Hi, hello, welcome back to my channel. ఈరోజు మనం మంచి టేస్టీగా cauliflower తో మసాలా కర్రీని ఎలా చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. మనం ఎక్కువగా cauliflower తో గోబీ మంచూరియా, గోబీ 65, గోబీ టమాటా కర్రీని ఇలా ఎక్కువగా చేసుకుంటుంటాం. కానీ ఇలా మసాలా కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ మసాలా కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను ఈ మసాలా కర్రీ కోసం ఒక చిన్న సైజ్ cauliflower ని తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. వీటిని కొంచెం ఉడికించి తీసుకోవడానికి 2-3 గ్లాస్ వాటర్ తీసుకుని కొంచెం వేడి చేయండి. ఇలా వాటర్ కొంచెం వేడయ్యాక ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపుని, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పుని తీసుకుని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టిన cauliflower ముక్కలని తీసుకుని 2-3 నిమిషాలు ఉడికించాలి. ఇలా 2-3 నిమిషాలు ఉడికించడం వలన ఫ్లవర్లో ఏమైనా డస్ట్ ఇంకా ఏమైనా జెమ్స్ వంటివి ఉన్నా అవి అన్నీ పోతాయి. ఇలా 2-3 నిమిషాలు ఉడికించాక స్టవ్ ఆఫ్ చేసి వాటర్లో నుంచి cauliflower ముక్కల్ని తీసుకుందాం. ఇలా ఉడికించి ఈ గోబీ ముక్కలని రెడీగా పక్కన పెడదాం. మళ్ళీ ఒక కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక 2 కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుని ఫ్రై చేసుకుందాం. అలాగే మనం చేసే ఈ కర్రీ మంచి గ్రేవీగా టేస్టీగా బాగుండడానికి ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ పల్లీలని తీసుకున్నాను. మీరు ఇక్కడ కావాలంటే పల్లీలు బదులు జీడిపప్పు లేదా నువ్వుపప్పునైనా తీసుకోవచ్చు. అయితే ఇలా తీసుకున్న ఉల్లిపాయ పల్లీలు బాగా దోరగా వేగేంత వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి 2 కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలని కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయ టమాటా ముక్కలు బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం.
ఇందులోనే 1 ఇంచు అల్లం ముక్క, అలాగే 7-8 పట్టు తీసిన వెల్లుల్లిపాయలని, అలాగే స్పైసెస్ వచ్చి చిన్న దాల్చిన చెక్క, లవంగ, యాలక్కి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే వీటికి బదులు గరం మసాలాని కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా ఫ్రెష్గా మసాలాలని తీసుకుని గ్రైండ్ చేయడం వలన కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఇలా తీసుకున్న వీటన్నిటిని బాగా ఇలా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు మరో పక్కన మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని అందులోనే కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని ఇందులో ఉడికించిన cauliflower ముక్కలను వేసుకొని 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేయండి. cauliflower ముక్కలు బాగా ఫ్రై అయ్యాక మరొక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇదే పాన్లోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకుని ఆయిల్ బాగా వేడయ్యాక 2 బిర్యానీ ఆకులు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేయండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే గ్రైండ్ చేసిన ఉల్లిపాయ టమాటా పేస్ట్ని తీసుకుని ఫ్రై చేయండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు టమాటా ఫ్రై చేసాం కాబట్టి తొందరగా ఫ్రై అవుతుంది. ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసామంటే లైట్గా ఆయిల్ అనేది ఇలా వదులుతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కారం తీసుకుని బాగా కలపండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టిన గోబీ ముక్కలని వేసుకొని స్లోగా మిక్స్ చేసుకుందాం. ఇదంతా బాగా కలిసేలా కలిపాక ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడే వాటర్ని తీసుకుందాం. ఇలా నీళ్ళన్నీ తీసుకున్నాక అంతా కూడా స్లోగా మిక్స్ చేయండి. గ్రేవీ అన్నది మరీ పలచగా అలా చిక్కగా ఉండద్దు. ఇప్పుడు మూత పెట్టేసి 6-7 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి.
మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించండి. 6-7 నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఆయిల్ అన్నది సపరేట్ అవుతుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీర ఆకుని తీసుకుని మిక్స్ చేసుకుందాం. అంతే, చూడండి, పర్ఫెక్ట్గా మనం Gobi masala curry రెడీ అయ్యింది. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ subscribe.